సో అసలు మనము ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అసలు ఏ విధంగా ఉండాలి, మనం ఏ విధంగా ఉంటే ముందుకు వెళ్ళగలం అనేటువంటి విషయాల గురించి అయితే ప్రస్తావిద్దాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్యతో బాధ అయితే చెప్పవచ్చు. ముఖ్యంగా చాలా వరకు చాలామందికి సక్సెస్ కావాలని ఎంతో కోరిక ఉన్నప్పటికీ కూడా వారు కొన్ని సందర్భాలలో విజయం సాధించలేకపోతారు. అంతేకాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎదగాలని ఉంటుంది, కానీ ఎదగలేకపోతుంటారు. సో ఫైనాన్షియల్గా ఎదగాలని ఉండొచ్చు, కెరియర్ పరంగా ఎదగాలని ఉండొచ్చు, లేదా సొసైటీలో మంచి పేరు తెచ్చుకోవాలని ఉండొచ్చు. కానీ వాటన్నిటికంటే ఏ విధంగా కూడా వాళ్ళు ఎదగడానికి ఉన్నప్పటికి కూడా ఎదగలేకపోతుంటారు. సో దానికి గల రీజన్స్ ఏంటో వాళ్ళు తెలుసుకోలేకపోవడం. ఇంకొకటి, సో నేను సాధారణమైనటువంటి ఒక నిరుపేద బిడ్డను. సో ఏదేమైనప్పటికీ కూడా జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని హేళనలు నిన్ను కృంగదీసినా నువ్వు వాటన్నింటితో చలించకుండా నీ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం పట్ల ఒక అకుంఠిత దీక్ష పట్టుదలతో నువ్వు కొనసాగిస్తున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు విజయం సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరం కూడా ఒక సాధారణ కుటుంబంలో పుట్టి మనం ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఎదగాలనే ఒక ఇంటెన్సిటీ ఉంటుంది, ఎదగాలనే ఒక కసి ఉంటుంది. కానీ కొన్ని రకాలైనటువంటి పరిస్థితులతోటి మనం ఎదగలేకపోతుంటాం. సో వాటికి సంబంధించినటువంటి కారణాలను విశ్లేషించి మనం ఎదగకపోవడానికి గల రీజన్స్, మనం ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం అనేటువంటి కారణాలు తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైతే వ్యూయర్స్ చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ప్రతి ఒక్క విషయాన్ని ప్రస్ఫుటంగా మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్కరి జీవితాలలో ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలతో వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఫస్ట్ నువ్వేమనుకుంటున్నావు, నువ్వేం చేయాలనుకుంటున్నావు, నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు, నువ్వు ఏ విధంగా ప్రవర్తించాలనుకుంటున్నావో, నీ అంతరాత్మ ఏదైతే చెప్తుందో ఆ అంతరాత్మను విశ్లేషించుకుని ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సమాజంలో నువ్వు ఎదిగితే ఓర్వని వారు ఎంతోమంది ఉంటారు, కింద పడితే నవ్వేవారు ఎంతోమంది ఉంటారు. కానీ ఈ మొత్తం కన్వర్జేషన్లో ఏమవుతుంది అంటే, సో నువ్వు ఎదగద్దు అని నీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇంకా వేరే ఎవరైనా కావచ్చు, ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు అంటే వాడిని ఆటోమేటిక్గా కిందికి లాగేయాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. అది ఆర్థికంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఇంకా వేరే ఏ విధమైనటువంటి వాటి ద్వారా అయినా కావచ్చు. సో కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు అనుకుంటే కానిది అంటూ ఏమి ఉండదు. ఖచ్చితంగా మీ ఇంట్యూషన్ అంటే మీ అంతరాత్మ ఏదైతే చెప్తుందో ఆ యొక్క దానిని, ఆ యొక్క మాటను కనుక మీరు విన్నట్లయితే ఖచ్చితంగా మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, సో ఓకే, నువ్వు డబ్బు సంపాదించాలనుకుంటున్నావా, ఆ యొక్క మాటను నువ్వు బలంగా నీ మనసులో నిరంతరం ప్రస్తావిస్తూ ఉండు. సరే, నువ్వు ఒక ఉద్యోగం సాధించాలనుకుంటున్నావా, నాకు ఉద్యోగం రావాలని నీ మనసులో నిరంతరం ప్రస్తావిస్తూ ఉండు. సో నీకు ఏదైతే కావాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా నీ యొక్క లైఫ్లోకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో అంతేకాకుండా ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక్కొక్క విధమైనటువంటి ఇబ్బందులతో అయితే ఉండడం జరుగుతుంది. సో అలా మనకు వచ్చేసి విజయం సాధించాలంటే ఫస్ట్ మనం ఖచ్చితంగా ఒక దీక్ష పట్టుదలతో అయితే మనం కృషి చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నదైతే మీరు సాధిస్తారు, నాకు ఆ నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే నేను ఫస్ట్ లైవ్ వీడియో చేస్తున్నాను, ఫస్ట్ లైవ్ వీడియో చేస్తున్నాను. సో నా యొక్క ఈ ఛానల్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ప్లస్ అన్ని రకాలైనటువంటి అంశాలకు సంబంధించి వీడియోను పోస్ట్ చేద్దామనే ఉద్దేశం కొద్ది నేను ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. సో ఈ యొక్క ఛానల్ ద్వారా నా వంతుగా ఏదైతే ఉందో, నా ద్వారా ఏదైతే హెల్ప్ చేస్తానో ఆ యొక్క హెల్ప్ చేయడానికి నా వంతుగానైతే కృషి చేయడం జరుగుతుంది. సో అది ఏ రకమైనటువంటి హెల్ప్ అయినా నేను చేయడానికి సంసిద్ధంగానైతే ఉంటుంది. సో ఏదేమైనప్పటికి కూడా ఫస్ట్ సో మీలో ఉన్నటువంటి నెగిటివిటీని, నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ ఫీలింగ్స్ని, మీలో ఉన్న భయము, ఆందోళన, కోపము, ఉద్రిక్త మానసిక పరిస్థితులను మీరు తొలగించుకున్నట్లయితే ఖచ్చితంగా డెఫినెట్లీగా మీరు సక్సెస్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరం కూడా ఏదో సాధిద్దాం, ఏదో చేద్దాం అని మనకెంతో ఉంటుంది, కానీ మనం దాన్ని సాధించలేకపోతాం. సో దానికి గల కారణాలను కూడా మనం విశ్లేషించుకోలేకపోతూ ఉంటాం. సో అది వాటికి గల కారణాలను మనం విశ్లేషించుకొని ముందరికి సాగినట్లయితే ఖచ్చితంగా మనం విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. సో అంతేకాకుండా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ముందుగా మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను మనం పూజించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ యొక్క దీవెనలు, వారి యొక్క ఆశీర్వాదాలతో మనం ఖచ్చితంగా జీవితంలో మీరే కావచ్చు, నేనే కావచ్చు, ఆ పరమశివుడే కావచ్చు, ఎవరైనా కానీ సో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో తల్లిదండ్రులను పూజిస్తూ, దేవుడిని ఆరాధిస్తూ, నీ యొక్క లక్ష్యం పట్ల అకుంఠిత దీక్ష పట్టుదలతోటి మీరు కృషి చేసినట్లయితే ఖచ్చితంగా సాధిస్తారు. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఏమి చేసినా ఒక వింతలా చూస్తుంటారు.
వాస్తవానికి చెప్పాలంటే వాడు ఏది చేసినా ఒక ఎగ్జైట్మెంట్గా చూస్తారు. తిన్నా ఒక ఎగ్జైట్మెంట్, పడుకున్న ఎగ్జైట్మెంట్, పనికి పోయినా ఎగ్జైట్మెంట్, ఉత్తగా కూర్చున్నా అదొక రకమైనటువంటి ఎగ్జైట్మెంట్ కొద్దీ చూస్తారు. కానీ వాస్తవానికి వాడు అరే వాడు ఎంత కష్టపడుతుండు, అరే పాపం వాడు కష్టపడుతుండు, మనకి హెల్ప్ చేద్దాం, లేదా మన ఒక ప్రయోజకుని చేద్దాం, మనకి అసలు వాడు ఇబ్బంది పడడానికి గల కారణం ఏంది అది ఇది అని చెప్పేసి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతోటి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క సమస్యతోటి వారు వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తున్నారు. సో అలాంటి సందర్భంలో ఏంటి అంటే ఖచ్చితంగా మన వంతుగా మనం హెల్ప్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. సో కానీ సమాజాన్ని పట్టుకొని జీవనాన్ని అయితే కొనసాగించొద్దు. ఫస్ట్ నీ ఇంట్యూషన్, నీ అంతరాత్మ, నీ యొక్క మనస్సు ఏది చెప్తుందో దాన్ని మాత్రమే నువ్వు విని నీ యొక్క లైఫ్ని జీవించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ కనుక చూసినట్లయితే.
అది వస్తలేదా?